ఇండియన్ ఫిల్మ్ చరిత్రను తిరగరాయబోతున్న కల్కి మూవీ మన తెలుగులోనే కాదు, మన ఇండియన్ ఫిల్మ్ చరిత్రలోనే ఇలాంటి ట్రైలర్ని మీరు ఎప్పుడు చూసిండరు అనేలా అదిరిపోయే రెస్పాన్స్ అయితే లభిస్తుంది మన సినీ వర్గాల నుంచి. ఈ మూవీలో ఉన్నటువంటి విజువల్స్, గ్రాఫిక్స్, ఈ మూవీలో ఉన్నటువంటి వరల్డ్ అయితే మీరు ఇప్పటిదాకా మన ఇండియన్ ఫిల్మ్ చరిత్రలోనే అస్సలు చూసిండరు అనేలా అదిరిపోయే రెస్పాన్స్ అయితే లభిస్తుంది. ఈ మూవీ యొక్క ట్రైలర్కి సంబంధించి ఇప్పటికే కొన్ని ఫోటోలు అయితే లీక్ కావడం జరిగింది. ఆ ఫోటోలో వారు చూపించినటువంటి విజువల్స్ కానివ్వండి, వారు చూపించినటువంటి గ్రాఫిక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ మూవీ యొక్క ట్రైలర్ని ఈరోజు థియేటర్లో చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది వారి యొక్క లొకాలిటీలో. మీరు ఏ థియేటర్ దగ్గర ఉన్నారో ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఈ మూవీ యొక్క ట్రైలర్కి సంబంధించి ఆల్రెడీ పాసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే సుదర్శన్ 17 mmకి సంబంధించి ఈరోజు 5 గంటలు లేదా 6 గంటల సమయంలో ఈ మూవీ యొక్క ట్రైలర్ని అయితే ప్రదర్శించడం జరుగుతుంది. ఈ మూవీ యొక్క ట్రైలరు అయిన తర్వాత థియేటర్లో 1 గంట లేదా 2 గంటల వ్యవధిలో మనకు యూట్యూబ్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూవీకి సంబంధించి ట్రైలర్ అయితే అదిరిపోయే లెవెల్లో ఉన్నట్టు మనకు సినీ వర్గాల నుంచి ఒక రేంజ్లో టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే కల్కి చిత్రం USA advance బుకింగ్స్లో అదిరిపోయే లెవెల్లో దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఏకంగా 5 లక్షల పైగా డాలర్లని ఈ మూవీ అడ్వాన్స్ బుకింగ్స్లో బుక్ అయినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఈ మూవీ యొక్క ట్రైలర్ వచ్చిన తర్వాత ఆ రికార్డు మరి కాస్త పెరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు క్లారిటీగా అయితే తెలుస్తుంది. ఇక ఫైనల్గా ఈ మూవీ కోసం మీరు ఎంతలా వెయిట్ చేస్తున్నారు అనేది కింద తప్పకుండా కామెంట్ అయితే వేసుకోండి. అలాగే ఈ మూవీ యొక్క ట్రైలర్ని ఎన్నింటికి రిలీజ్ చేయబోతున్నారు అనేది మన ఛానల్లో ఒక పోస్ట్ ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఇక ఫైనల్గా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి.